హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా గణేషుని అయితే నిమజ్జనానికి రెడీ చేస్తున్నామండి. ముందుగా అయితే ఆఖరి రోజు పూజ అయితే అయిపోయిందండి. ఆ తర్వాత ఇలా అఖండ దీపం కదిలించి తర్వాత గణేషుని కదిలించాము. అలాగే లాస్ట్ రోజు స్వామివారి కోసం అందరికీ పంచడానికని ట్వంటీ ఫైవ్ కేజెస్ పులిహోర అయితే చేయించానండి నేను. ఇంకా అలాగే ఉట్టి కొట్టడం ఇవన్నీ నేను మీకు చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా అయితే చూశారు కదండి, పూజ అయిపోయింది. ఆ తర్వాత అయ్యగారు అంటే వన్ థర్టీ లోపే బాగుంది, ఆ తర్వాత ముహూర్తం బాగాలేదు అన్నారు. మంచి ముహూర్తంలోనే గణేషుని కదిలించాలని చెప్పారండి. అందుకని చెప్పేసి ముందుగా అయితే మా వారి చేత్తో అఖండ దీపం అయితే కదిలించారు. అంటే అక్కడ అందరు చిన్నపిల్లలే ఉన్నారనమాట, జెంట్స్ ఎవరు లేరు, పెద్దవాళ్ళు సమయానికి తినొచ్చారు. అందుకని తన చేత్తో కదిపించారనమాట. ఆ తర్వాత గణేషుని కూడా అందరం కలిసి మేము కూడా పట్టుకోవచ్చు అని చెప్పారు అయ్యగారు. అందుకనే మేము కూడా కదిలిచ్చామండి. చాలా హ్యాపీగా అనిపించింది. చూశారు కదా. ఆ తర్వాత గణేషుని కదిపించేసిన తర్వాత ఇంకా మిగతా కార్యక్రమాలు అయితే అన్నీ చూసుకున్నాము. అయ్యగారికి కూడా ఈ లెవెన్ డేస్ మాకు పూజ చేశారు కదండి, అయ్యగారికి కూడా దక్షిణ తాంబూలం ఇచ్చి, అంటే ఇన్ని డేస్కి ఇంత అమౌంట్ అని ముందుగానే మాట్లాడుకుంటారు, అవన్నీ ఇచ్చి అయ్యగారిని కూడా పంపించాం. తర్వాత గౌరమ్మ అండి, కలశం గౌరమ్మని కూడా కదిపించాలి. ఫస్ట్ రోజు మనకి గౌరమ్మ చేత పూజ చేయించుకుంటాం మనం. అంటే ఒక కొబ్బరి చిప్పలో గౌరమ్మని చేసి పెట్టి ఈ పదకొండు రోజులు గౌరమ్మకి రోజు కుంకుమ పూజ అనేది చేస్తారండి. ఈ రోజు కదిలిస్తారనమాట గౌరమ్మని, కలశాన్ని కూడా. చూశారు కదా. ఆ తర్వాత అయితే ఇంకా పులిహోర అయితే మేము వంట చేసిన వాళ్ళని పిలిపించి ఆర్డర్ ఇచ్చి మా ఇంటి పక్కన ఆంటీ గారు అయితే పిలిపించారండి. ఇంకా తనకి మేము అన్నీ తెచ్చిస్తే ఇంకా అమౌంట్ ఇచ్చేసాము ఇంత అని చెప్పేస్తే అది మొత్తం చేయించామండి. చూశారు కదా, ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా తీసుకున్నారు ఆ పులిహోర చేసినందుకు. వాళ్ళు వంట వాళ్ళు అయితే బాగా చేస్తారు అని చెప్పి వాళ్ళతో చేయించామన్నమాట. చూశారు కదా, అదంతా మేము అందరికీ అంటే ఇంటి పక్కన ఉన్న వాళ్ళందరికీ, అలాగే అక్కడికి వస్తారు కదా, అంటే ఆ రోజు నైటే లడ్డు వేలం పాట అన్నీ జరుగుతున్నాయి. సో అందుకని చెప్పి అక్కడికి వస్తుంటారు కదా అందరూ, వాళ్ళకి ఇద్దామని చెప్పి పులిహోర మొత్తం అయితే ప్యాకింగ్ చేస్తున్నాం అనమాట. చూసారు కదా, మా బ్యాచ్ అందరూ వచ్చారు. ఎలా ఉందని టేస్ట్ చేస్తున్నారు అందరూ. ఈలోపు అయితే ఉట్టి కార్యక్రమానికి కూడా మా వాళ్ళు అన్నీ రెడీ చేస్తున్నారండి. అంటే వాటర్ పడుతున్నారు డ్రమ్స్కి, అలాగే పైన ఉట్టి కట్టడం ఇవన్నీ చేస్తున్నారనమాట. మేమైతే ఇలా చక్కగా మొత్తం ప్యాకింగ్స్ చేసి పక్కన చూసారు కదా, అండీ పైన ఉన్న మూత మీద అయితే కౌంట్ చేసి పెట్టుకుంటా ఉన్నాం అనమాట, ఎంతమందికి ఇవ్వాలి, ఎన్ని ప్యాకెట్స్ చేయాలి అని. ఆ మిగిలిందైతే ఒక క్యాన్స్కి పెట్టేసి ఇంకా పిల్లలు నిమజ్జనానికి వెళ్తారు కదా ట్రాక్టర్లో, లారీలో, సో అప్పుడు తినడానికి వాళ్ళకి యూజ్ అవుతుంది, ఇంకా అక్కడ కూడా ఎవరన్నా అడిగితే పెట్టొచ్చు అని చెప్పి ఆ మిగిలిందంతా పెద్ద పెద్ద క్యాన్స్కి పెట్టేసి ఆ లారీలో అయితే పెట్టేశారండి. మేమైతే ఒక థర్టీ ఫిఫ్టీ వరకు ప్యాకింగ్స్ అయితే చేసాము ముందుగా. చూసారు కదా, చాలా బాగా అనిపించిందండి లాస్ట్ రోజు కూడా.
మా చేతుల మీదుగానే అంతా బాగా జరిగింది. ఇంకా ఫైనల్గా లాస్ట్ రోజు అయితే ఒక జంట అయితే కూర్చున్నారండి. వాళ్ళతో పాటు మేము కూడా కూర్చొని పూజ అయితే చేసాము. ఫైనల్గా గణేషుని కదిపించామండి. ఇంకా ఉట్టి స్టార్ట్ చేస్తున్నాం. అప్పటికే అంటే ఫైవ్ థర్టీ అలా అయిపోతుందనమాట. అందుకని చెప్పి ఉట్టి ఉట్టి కూడా ఒకసారి ఇలా దిష్టి తీసి కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేశారు. చూశారు కదా, ముందుగా అయితే ఆడపిల్లలతో స్టార్ట్ చేయాలని చెప్పి చిన్న పాపతో స్టార్ట్ చేయించామన్నమాట ఉట్టి కొట్టడం. ఆ తర్వాత one by one one by one అందరూ చాలా సంతోషంగా అయితే ఉట్టి కార్యక్రమం జరుగుతూ ఉందండి. కానీ లాస్ట్లో అయితే మాకు కన్నీళ్ళే మిగిలాయని చెప్పొచ్చు. అది నేను చివరిలో చెప్తాను మీకు వీడియోలో ఏం జరిగిందా అక్కడని చెప్పేసి. ఒక దుర్మార్గుడి వలన మా ఉట్టి కార్యక్రమం అంతా అక్కడ స్పాయిల్ అయిపోయిందండి. యాక్చువల్గా చెప్పాలి అంటే ఒక సైకో ఫెలో అయితే అక్కడికి వచ్చాడు. ఆడి వల్ల అక్కడంతా కొలాప్స్ అయింది, పిల్లల్ని ఏడిపించాడు, చాలా ఘోరం అయితే జరిగింది. నేను మీకు చూపిస్తాను. ఎందుకు చెప్తున్నాను అంటే కొంతమందికి యూజ్ అవుతుందండి అది. ఎందుకంటే ఇలా బయట ఉన్నప్పుడు పిల్లల్ని అనుక్షణం చుట్టూ మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ ఎవరైనా అవని, మనం ఎప్పుడు మన కళ్ళు మన పిల్లల మీదే ఉండాలి, అనుక్షణం వాళ్ళని కనిపెట్టుకునే ఉండాలి. ఇలాంటి దుర్మార్గుల వల్ల ఏదైనా ఎక్కడైనా ఎప్పుడైనా ఏమైనా జరగవచ్చు, చెప్పలేమండి. సో అది నేను మీకు చూపి లైవ్లో చూపిస్తూ చెప్తానండి, మీరు చూస్తూ ఉండండి. సో చూసారు కదా, ఇలా ఒక్కొక్కరిగా ఉట్టయితే కొడుతున్నామండి. మేము కూడా కొట్టాం. తర్వాత మా బాబు, మా పెద్ద బాబు అనమాట. మా వారైతే అక్కడి నుంచి పక్కకి రాలేదు, అప్పటికే కొట్టేశారు, మ్యాక్సిమం పగిలిపోయింది. కానీ ఆ అట్టని కూడా కొట్టాలని లోపల కొబ్బరికాయ ఉంది దాని లోపల, దాన్ని కొట్టడానికని ఇంకా మా ఫ్రెండ్స్ అందరం మేమైతే ట్రై చేస్తూ ఉన్నామన్నమాట. ఒకరి తర్వాత ఒకరు. చూశారు కదా, ఆ వాటర్ ఫోర్స్కి మాకు ఆ ఉట్టి కనిపించట్లేదు కళ్ళకి, మగపిల్లలు అందరూ పెద్దగా కొట్టేస్తున్నారనమాట. సో చూశారు కదండి, ఇలా చీకటి పడిపోయింది అప్పటికే ఇంకా బాగా. ఆ తర్వాత ఎంతో సంతోషంగా జరుగుతూ ఉందండి. వాటర్ కూడా అయిపోయినాయి. మళ్ళీ నేను పైపు తెచ్చి డ్రమ్స్కి వాటర్ అయితే నింపుతున్నాను, పిల్లలు ఇంకా కొంచెం సేపు ఆడుకుంటారు అని చెప్పేసి. అయితే ఏం జరిగిందంటే అండి, అక్కడ టపాసులు ఉన్నాయి లోపల, అంటే ఆ తర్వాత పేల్చుకోవడానికని పిల్లలకి టపాసులు అయితే తెచ్చిపెట్టారు. మా వారే తెచ్చారండి అది కూడా. స్వామివారి దగ్గర స్వామివారిని లారీలోకి ఎత్తిన తర్వాత తీసుకెళ్ళేటప్పుడు లారీ ముందు స్వామి ముందు పేలుస్తూ అట్లా డ్యాన్స్ వేస్తూ వెళ్తే బాగుంటుంది, అందరూ అలాగే చేస్తారు కదా అని చెప్పేసి. అయితే అక్కడ చూసారా అండి, మా పిల్లల దగ్గర ఒక సైకో వెధ ఉన్నాడు. వాడైతే ఏం చేశాడంటే ఆ టపాసులన్నీ తీసుకొని చూసారా పిల్లల మీద కలబడుతున్నాడు. ఆ బాబు పండు అని మా పక్కన టెండెన్స్ అక్క వాళ్ళ బాబు, ఇంకా మా బాబు కూడా ఉన్నాడండి. అదిగో చూసారు కదా, ఆడెళ్ళి అడుగుతున్నాడు. ఆడప్పటికే అన్నీ పేల్చి అక్కడ మేము అట్లా వాటర్తో ఆడుకుంటున్నా కానీ ఇట్లా అందరి మీద ఇసిరిసిరి వేస్తున్నాడు అనమాట. అవన్నీ లక్ష్మీ బాంబులు యాక్చువల్గా. అక్కడ అందరు చిన్నపిల్లలు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు, అట్లా ఇసిరేస్తే ఏమన్నా అవుతుంది అని మినిమం కామన్ సెన్స్ లేదు వాడికి మెయిన్ నిజం చెప్పాలంటే. ఆ తర్వాత ఏమైంది, పిల్లలు అడుగుతున్నారని చెప్పేసి మొత్తం పేల్చేశాడు. ఇంకా మాకు కొన్ని ఉంచు అంకుల్, మేము ఈవినింగ్ మళ్ళీ గణేషుడు వెళ్ళేటప్పుడు పేల్చుకోవాలి కదా, మాకు ఇవ్వండి అని అడిగినందుకు ఆడు ఆ టపాసులు వెలిగించి పిల్లల కింద పెట్టేశాడండి. మా బాబుకైతే కొంచెం దెబ్బ కూడా తగిలింది. అలాంటి సైకో వెధవలు ఉంటారండి. పిల్లల్ని చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఆడంతున్నాడు ఎద్దులాగా పిల్లల మీద కలబడుతున్నాడు, పిల్లల మీద టపాసులు ఇసురుతున్నాడు. అసలు ఆడెవడో ఎక్కడి నుంచి వచ్చాడో కూడా తెలీదు. తర్వాత అయితే వాడిని కొట్టి వాడిని పోలీసులకైతే అప్పగిచ్చేసాం మేము కాల్ చేసి. నేను మీకు లాస్ట్లో కూడా చూపిస్తానండి వాడు చేసే వెధవ పని కూడా దీంట్లో రికార్డ్ అయ్యి ఉంది. ఎక్కడైనా ఇలాంటివి జరిగేటప్పుడు పిల్లల్ని అనుక్షణం కనిపెట్టుకొని ఉండండి. ఇట్లా మా ఇక్కడ పిల్లలకి అయినట్టు బయట పిల్లలకి ఎవరికి అవ్వద్దు మీ పిల్లలకి అని నేను చెప్తున్నాను అంతే. ఉంటారు ఇలాంటి గలీజ్ ఎదవలు అనేవాళ్ళు ఎక్కడైనా ఉంటుంటారు. సో మన పిల్లల్ని మనమే కాపాడుకోవాలి. ఆడపిల్లలు అవని మగపిల్ల ఎవరైనా కానీ అనుక్షణం మనం వాళ్ళని కనిపెట్టుకొని ఉండాలన్నమాట. లేదు అంటే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో చూశారు కదండి, ఉట్టి మొత్తం కొట్టేసిన తర్వాత దాంట్లో కాయిన్స్ పెడతారండి కొన్ని. అవన్నీ ఎవరికి దొరికితే వాళ్ళు లక్కీ అని చెప్తారనమాట పిల్లలకి. నాకు కొన్ని కాయిన్స్ దొరికాయి, మా బాబుకి కూడా దొరికాయి, ఇంకా అక్కడ చాలామంది పిల్లలకి దొరికాయి అనమాట. ఆ కాయిన్స్ కోసం కింద పాపం వాళ్ళందరూ వెతుక్కుంటూ ఉన్నారు. ఇంకా అప్పటికి బాగా చీకటి పడిపోయి ఉండే, చూశారు కదా. ఇంకా ఆ తర్వాత స్వామివారిని అయితే లారీలోకి ఎత్తేసి పెట్టేశారండి. నెక్స్ట్ అయితే ఇంకా లడ్డు బేలం పాట, అలాగే గణేష్ నిమజ్జనం ఐడియల్ చెరువు దగ్గర night one thirty two o'clock అయిపోయిందండి. అవన్నీ నేను మీకు అక్కడ చెరువు దగ్గర తీసింది, అలాగే ఇక్కడ ఇక్కడ చేసుకున్న సంబరాలు అవన్నీ నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.